ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. జూన్ 1వ తేదీ ఆదివారం రోజున డొంకేశ్వర్ మండలం అన్నారం గ్రామంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఆనంద ఆదివారము ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని అన్నారం గ్రామ ధ్యానయోగులందరూ కలిసి పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనే ధ్యేయంగా ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ నిర్మాణమే లక్ష్యంగా చాలా చక్కని కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతగా హిమాలయ యోగి సనాతన సింధు సత్సంగ్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ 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 స్వామి స్థితప్రజ్ఞానంద సరస్వతి గారు జ్ఞానదాతగా, అదేవిధంగా కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు రాములు మహారాజు గారు ఆత్మీయ అతిథిగా విచ్చేయుచున్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఉదయం 9 గంటలకు డొంకేశ్వర్ మండలం అన్నారం గ్రామానికి విచ్చేసి ఈ శాకాహార ర్యాలీని, ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సమస్త ధ్యాన బంధువులందరినీ ఆహ్వానిస్తున్నాం.